హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన స్టాక్ గురించి చెప్పుకుందాం. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా చాలా తక్కువ అనమాట, వన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్. ఇది ఒక సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఈ కంపెనీ గత కొంతకాలంగా ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇస్తుంది, అదేవిధంగా ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది, దీని కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది వెబ్సైట్లో, అదేవిధంగా క్వార్టర్లీ రిజల్ట్స్ ఏ విధంగా సబ్మిట్ చేస్తుంది, ఇవన్నీ తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు సెషన్లో వన్ రూపీ ఎయిటీ పైసా డౌన్ అయ్యి one point two one percent negative returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే కనుక సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో లెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి eight point seven nine percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అంటే నియర్లీ లాస్ట్ సిక్స్ మంత్స్లో నైంటీ ఫోర్ అరౌండ్ కొన్న వాళ్ళకి ఫిఫ్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది, ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో అంటే నియర్లీ సెవెంటీ ఫోర్ అంటే డబల్ the profit అయిందనమాట. ఎవరైతే లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఈ టైంలో seventy one rupees seventy four rupees మీద బై చేస్తారో వాళ్ళకి one forty six seventy one rupees seventy two rupees nearly increase అయ్యి seven ninety five point nine four percent అనేది వాళ్ళకి ఇందులో ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనుక మనం గమనించినట్లయితే one nought two rupees increase అయింది. అదేవిధంగా two thirty two percent last five years. అందుకనే నేను ఎప్పుడు చెప్పినా long term minimum three years above, five years and above ఖచ్చితంగా స్టే చేసి అందులో కనుక హోల్డ్ చేసిన వాళ్ళకి ఎలాంటి స్టాక్స్లో అయినా మ్యాక్సిమం స్టాక్స్ మ్యాక్సిమం స్టాక్స్లో మంచి వెల్త్ అయితే వాళ్ళు జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఫైవ్ ఇయర్స్ మనం గమనించినట్లయితే టూ థర్టీ టూ పర్సెంట్ అంటే లక్షకి రెండు లక్షల పైన అనమాట, రెండు లక్షల ముప్పై వేలు, ఒక two lakh thirty two thousand అంటే two thirty two point six five percent one nought two rupees increase అయ్యి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. మ్యాక్స్ చూసుకున్నా కూడా మ్యాక్స్ టూ థౌజండ్ టూలో అనమాట ఈ స్టాక్ అనేది స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన దగ్గర నుంచి ఫిఫ్టీన్ థర్టీ పర్సెంట్ అంటే పదిహేను పదిహేను ముప్పై percent one five three zero percent one thousand five thirty percent ఇన్వెస్టర్స్కి return ఇవ్వటం జరిగింది. మ్యాక్స్ వచ్చేసరికి అంటే nearly twenty two years investment ఇందులో చేసుకున్న వాళ్ళకి లాంగ్ టర్మ్లో ఫిఫ్టీన్ థర్టీ పర్సెంట్. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ గమనిస్తే టూ థర్టీ టూ పర్సెంట్, ఎడిషనల్గా సెవెంటీన్ ఇయర్స్ అనమాట. ట్వంటీ టూ ఇయర్స్ అంటే అడిషనల్ సెవెంటీన్ ఇయర్స్లో ఫిఫ్టీన్ థర్టీ పర్సెంట్ అంటే nearly thirteen hundred percent returns అయితే వీళ్ళకి రావటం జరుగుతుంది ఇందులో ఇన్వెస్టర్స్కి. ఈ స్టాక్ నేమ్ వచ్చేసరికి N T C industries limited. N T C industries limited ఇది ఒక tobacco related cigarettes related company అనమాట. ఒకసారి కంపెనీ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
N T C Industries Limited N T C Industries Limited manufacturing and exporting cigarettes around the world. వీళ్ళు ఏం చేస్తున్నారు? మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సిగరెట్స్ని అరౌండ్ the world, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు అక్కడ ఎక్స్పోర్ట్ చేయటం అయితే జరుగుతోంది. అదేవిధంగా ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ntc industries limited manufacturing, ఈ కంపెనీ యొక్క హిస్టారికల్ ఇండస్ట్రీస్ తీసుకుంటే N T C Industries incorporated September nineteen thirty one. N T C N T C Industries Limited in headquarters in Kolkata. ఇది కోల్కతా బేస్డ్ కంపెనీ అనమాట. దీని రిలేటెడ్గా ఇక్కడ పిక్చర్స్లో వాటి brand huge presence domestic market in India as well as international market, both రెండు డొమెస్టిక్ ఇంటర్నేషనల్గా manufacturing cigarette and all tobacco products. N T C has received recognition for its outstanding quality on international forums Brussels, Rotterdam, Amsterdam, Paris and Luxembourg. వీళ్ళ దగ్గర ఉన్న ఫెసిలిటీస్లో cutting edge manufacturing technology, innovation is a keyword N T C family believes in and hence have set up a state of the art manufacturing unit in Kolkata, also known as City of Joy. It is this use of innovating technology that has allowed N T C to produce to top quality tobacco products అనేది వీళ్ళు కటింగ్ ఎడ్జ్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. Making its presence felt markets around the world. ప్రపంచవ్యాప్తంగా కూడా రియల్ గుడ్ రెప్యుటేషన్ కలిగి ఉన్న F M C G manufacturing not only domes domestically but globally as well. In fact, it possesses a license to manufacturing all type of F M C G products, which is very rare. అలాంటి కంపెనీలు కూడా రేర్గా ఉంటాయనే చెప్తున్నారు. ఈ ఎన్టీసీ ఇండస్ట్రీస్ యొక్క ప్రోడక్ట్స్లో వన్ ఎయిట్ అనేది వాటిల్లో ఉన్న రకాలన్నమాట. వన్ ఎయిట్ రెగ్గెంట్ ఫ్లేక్, అలాగే రిజెంట్ బ్లాక్, ఇలా రకరకాలైన బ్రాండ్స్ అయితే వీళ్ళు ఎన్టీసీ ఇండస్ట్రీ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇక్కడ కనుక మనం ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో చూసుకునేసరికి మేపోల్ మేపోల్ అలాగే రాయల్ కింగ్లో కూడా టూ టైప్స్, మేపోల్లో టూ టైప్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట ఇంటర్నేషనల్ బ్రాండ్స్. ఇక్కడ ఎక్స్పోర్ట్ టొబాకో ప్రోడక్ట్స్ పర్ఫెక్ట్లీ, ఈ విధంగా ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా చేస్తారు షిప్స్ మీద కానీ, అలాగే వాళ్ళ బ్రాండ్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ అవర్ బ్రాండ్స్ రిలేటెడ్గా కూడా మనం చూడొచ్చు అనమాట. అలాగే our international brands General cigarettes, methanol methanol type menthol టైప్లో సిగరెట్స్ అమెరికన్ బ్లెండ్లో, అలాగే సిగరెట్స్ గోల్డ్మెన్స్, అలాగే ఎయిడెడ్ సిగరెట్స్ అమెరికన్ బ్లెండ్, ఇలా అమెరికన్ బ్లెండ్స్ రిలేటెడ్గా కూడా ఇందులో రకరకాల బ్లెండ్స్లో సిగరెట్స్ అయితే వీళ్ళు ఇక్కడ చూపించిన విధంగా వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. అలాగే రాయల్ కింగ్, మేపోల్, ఇవన్నీ ఎక్స్పోర్ట్స్ రిలేటెడ్గా Jaipur from house of N T C Jaipur domestic రిలేటెడ్గా కూడా ఇక్కడ వీళ్ళు ఏమేం ప్రోడక్ట్స్ అనేది చూపిస్తున్నారు. అలాగే అవర్ స్ట్రెంగ్త్ వచ్చేసరికి proprietary technology, varied blends, designer packing, customer satisfaction, అలా మార్క్ ప్రీసెన్స్, రికగ్నిషన్, అచీవ్మెంట్స్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. క్లయింట్ లవర్స్ ప్రతి ఒక్కటి వాళ్ళకి సంబంధించిన కామెంట్స్ కూడా ఏమున్నాయో చెప్తున్నారు. ఇవి కాకుండా ఇవి కాకుండా కూడా life style products, lighting up life, lighting up లైఫ్తో వస్తుంది. ఇక్కడ Argent red hot match boxes, Agardeep licence sticks Argent. ఇక్కడ అంటే వీటికి సంబంధించిన స్టిక్స్ కానీ మన అగ్గిపెట్టెలు కానీ రకరకాలైనవి కూడా వీళ్ళు చేయటం జరుగుతుంది మోడరేటన్గా లైఫ్ స్టైల్ అప్ చేయడానికి. ఇన్వెస్టర్స్ రిలేషన్స్ కనుక ఓపెన్ అయితే ప్రతి వెబ్సైట్లో ఉన్నట్టుగానే సేమ్ లిస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Codes, policies, financial results, annual reports, board of directors, chairman speech, share holding patterns, corporate governance announcement, అలాగే డివిడెండ్ పెయిడ్, అన్పెయిడ్ అమౌంట్స్ కానీ అన్ని రకాలు ఇందులో మనం చూసుకోవచ్చు. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ వాటిని కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు మనం N T P C industries limited, N T P C industries limited market cap వచ్చేసరికి వన్ సెవెంటీ సిక్స్ క్రోర్స్, అలాగే కరెంట్ వచ్చేసరికి వన్ ఫార్టీ సెవెన్ ఈరోజు సెషన్లో, high one sixty eight, seventy two అనేది లో, ఆర్ఓఈ వచ్చి seven point one four percent, ten face value వచ్చి టెన్, టెన్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి టెన్. ఇంతవరకు అయితే స్ప్లిట్టింగ్ జరగలేదు. క్వార్టర్లీ రిజల్ట్స్ వచ్చేసరికి March two thousand twenty four December two thousand twenty త్రీతో compare చేసుకుంటే సేల్స్ ఇంక్రీజ్ అయినాయి, ఎక్స్పెన్సెస్ కూడా పెరిగినాయి. సేమ్ యాజ్ నెట్ ప్రాఫిట్స్ వచ్చేసరికి ఇక్కడ నెగిటివ్ వచ్చిందనమాట, అంటే లాస్ అయింది, two point six one percent లాస్లో close అవడం జరిగింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కూడా మనం గమనించినట్లయితే సేల్స్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చ్తో పోల్చుకుంటే డిక్లైన్ అయింది. సేమ్ యాజ్ ఎక్స్పెన్సెస్ కూడా తగ్గినాయి. సేమ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి ఇక్కడ స్లైట్గా డిక్లైన్ అయ్యి ఎర్నింగ్ పర్ షేర్ కూడా తగ్గింది. బ్యాలెన్స్ షీట్ కనుక గమనించినట్లయితే equity capital eleven point nine four crores ఉంది. రిజర్వ్స్ వచ్చేసరికి ninety point six seven crores. అలాగే బారోయింగ్స్ కనుక మనం గమనించినట్లయితే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ వచ్చేసరికి zero point zero two, zero point zero two అంటే nearly zero debt company. Short term borrowings ఒకటి మాత్రం ఇంక్రీజ్ చేసుకున్నారు. షార్ట్ టర్మ్ బారోయింగ్స్ అంటే వన్ ఇయర్ లోపు పే చేసుకునేవి, చాలా తక్కువ టైంలోనే పే చేసుకునే బారోయింగ్స్ని షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కింద కన్సిడర్ చేయొచ్చు. అదర్ బారోయింగ్స్ ఏం లేవు. అలాగే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేవి చాలా స్లైట్గా ఉన్నాయి కాబట్టి నియర్లీ ఇది జీరో డెప్ట్ కంపెనీ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్ని కనుక మనం గమనించినట్లయితే వన్ ట్వంటీ నైన్ క్రోర్స్కి అయితే ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. కానీ వాటికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదు మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి. అదేవిధంగా ల్యాండ్ అవన్నీ కూడా two thousand twenty three, twenty two, twenty వన్లో కూడా ఒకే విధంగా ఉన్నాయి assets. Two one twenty nine క్రోర్స్కి సంబంధించిన అప్డేషన్స్ అప్డేట్ అయ్యాక చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా six five point nine zero percent maintain చేస్తున్నారు. ఎఫ్ఐఎస్ కూడా zero point zero two percent మెయింటైన్ చేస్తున్నారు. డిఐఎస్ వచ్చి zero point zero two percent, అలాగే పబ్లిక్ యొక్క వాటా thirty four percent, above fifty percent maintain చేస్తున్నారు. కాబట్టి కంపెనీని ఫోకస్ చేసుకోవచ్చు, కంపెనీని ఫోకస్ చేసుకోండి. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.